అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 62వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. డ్రెస్సింగ్ టేబుల్ మీద కూర్చున్న నయన చేతి గాజులను తీస్తుంటే, తీయకు నాకిష్టం వాటి సౌండ్, ముఖ్యంగా బెడ్ మీద అంటాడు నీల్. నీల్నే చురుగ్గా చూసింది నయన. కళ్ళతోనే కొంటెగా నవ్వాడు నీల్. మూతి అటు ఇటు తిప్పుతూ గాజులను ఉంచుకున్న నయన పైకి లేస్తుంటే ఆపి ముడిపెట్టిన జుట్టుని లాగేశాడు. అలలుగా నల్లటి సిల్కీ హెయిర్ నడుము కింది వరకు జారితే సైడ్ స్మైల్ ఇస్తూ, లూజ్ హెయిర్ బాగుంటుంది నీకు బేబీ డాల్ అని అంటాడు నీల్. నీల్ని చిరుకోపంగా చూసి కూతురికి పాలు పడుతుంది నైనా. ఆమె వెనుక కూర్చున్న నీల్ వీపు మీద థ్రెడ్స్ని లాగేసి వేలుతో రాస్తూ, నింగల్ మిగువం పైచయం, నువ్వంటే చాలా పిచ్చి అని మత్తైన స్వరంతో అన్నాడు నీల్. అబద్ధం, తమరికి నాకన్నా మీ బిజినెస్ బోడి వెధవ ఫోన్ కాల్సే రొంబ ముఖ్యం కదా అని అంది నయన. గజ్జలతో బుజ్జిగా ఉన్న పాప పాదాన్ని ముద్దాడి, no, you are the first plus of my life Naina అని అన్నాడు నీల్. పాలు తాగుతూనే నిద్రపోయిన పాపను బెడ్ మీద పడుకోబెట్టి బెడ్ దిగింది నైనా. నీల్ నిద్రపోయిన కూతుర్ని ముద్దాడి డోర్ లాక్ చేసి లైట్స్ ఆఫ్ చేసి సైడ్ ల్యాంప్ని ఆన్ చేశాడు నీల్. నైనా నీల్ని ఓరగా చూసి పిల్లో బ్లాంకెట్ తీసుకుని సోఫాలోకి వెళ్ళి పడుకుంది. నైనా అక్కడెందుకు పడుకున్నావు, బెడ్ మీదకు రావే అని అన్నాడు నీల్. ఊహు, నేను రాను, నువ్వు నన్ను అరిచావు, పెళ్ళై సంవత్సరం దాటిందో లేదో అప్పుడే నీ ఒరిజినాలిటీని చూపిస్తున్నావు, I hate you అని అరిచి కళ్ళు మూసేసింది నైనా. నైనా వస్తున్నావా లేదా? కాసేపటికి తన నడుము మీద పడిన చేతికి వెనక్కి తిరిగి చూసింది నైనా. అదే సోఫాలో ఇరుకుగా ఉన్న నయనను హత్తుకొని పడుకున్నాడు నీల్. చేతిని తీయలేక నీల్ వదులు అని అరుస్తుంది నయన. ఉష్, నా బేబీ నిద్రలేస్తుంది అరవకని చెప్పిన నీల్ నయన మీద వాలాడు. గుండెల మధ్యలో తలపెట్టుకుని, సారీరా కుట్టి, కోపంలో అరిచేశాను, ఇంకెప్పుడు నీ మీద కోపం రీజన్ లేకుండా చూపించను, రావే బజ్జుందామని గోముగా అడుగుతాడు నీల్. నయన నీల్ సారీ చెప్పి హత్తుకున్నప్పుడే కోపం పోతే నీల్ చెన్నై నగరాన్ని పాలించేవాడైనా తన భర్త తన కోసం తన ముందు తగ్గి బుజ్జగిస్తూ ఉంటే నచ్చి బెట్టుగా ఉంటోంది. తలెత్తి నయన మొహంలోకి చూస్తూ మొహమంతా ముద్దులు పెడుతూ నడుముని చుట్టేస్తాడు నీల్. నయన పెదాలను బిగపడితే మాట్లాడవే దెయ్యం అని అంటాడు నీల్. ఇల్లే పేస మాటేన్, ఎలా మాట్లాడవో నేను కూడా చూస్తానని పైకి లేచి నయనను భుజాన వేసుకుని బెడ్ మీద ఒక చివరికి వేశాడు నీల్. నయన గుర్రుగా చూస్తే నీకు నా స్టైల్నే కరెక్ట్ అని సైడ్ స్మైల్ ఇచ్చాడు నీల్. ఆ స్మైల్ ఆమెకు డేంజర్ బెల్స్ మోగిస్తే నయన వెనక్కి పాకుతుంది. పాదం పట్టుకుని లాగిన నీల్ ఎక్కడికే జారుకుంటున్నావని కాలి పిక్కను కొరుకుతాడు నీల్. అబ్బా నొప్పిరా రావణ్ అని నయన నీల్ జుట్టుని పీకేస్తూ అరిస్తే చీర కొంగును లాగేసిన నీల్ నయన చేతుల్ని కట్టేసి పైకి బెడ్ రెస్ట్కు లాక్ చేశాడు నీల్. ఏం చేస్తున్నావని భయంగా అడిగింది నయన. చెప్పను, చూపిస్తానని తన షర్ట్ విప్పి పక్కకు వేసిన నీల్ నయన నడుము రెండు వైపులా పట్టుకొని నాభి మీద తీయటి ముద్దిచ్చి వెచ్చగా కొరుకుతాడు. నొప్పికి గట్టిగా కళ్ళు మూసేసింది. అరచేత్తో వంపుని నలిపేసి నయనతో నొప్పికి అర్పించిన నీల్ కుచ్చిళ్ళు లాగేసి బ్లౌజ్ను కిందకు లాగి ఎదమీద వెచ్చగా అతని పంటిఘాట్లు అద్దాడు. నొప్పికి నయన మూసిన రెప్పల చాటున నుండి కన్నీరు జారిపోతే నాలిక కొరికిన నాభిలోతు కొలుస్తాడు నీల్. నయన నడుము విల్లులా వంచింది. కమ్మిన మైకానికి నయన పెదవుల్ని కసిగా అందుకున్నాడు నీల్. ముద్దును కొనసాగిస్తూనే నయన చేతులకు కట్టిన చీర ముడి విప్పాడు నీల్. ముడి విప్పగానే నీల్ను కిందకేసి రావణ్ నా రక్తం తాగరా అని అంటూ నీల్ ఛాతీ మీద తన పళ్ళు దింపి నడుముని పిప్పి చేపించుకుంది నయన. ఆ అని నొప్పికి ఏడుస్తూ నీల్ను వెనక్కి నెట్టి బెడ్ మీద పడుకుంది నయన. వెనక నుండి ఆమెను హత్తుకొని అప్పుడే పోయిందా నీ కోపం, నేనింకా చాలా ఎక్స్పెక్ట్ చేశానే అని అన్నాడు నీల్. నీల్ వైపు తిరిగి ఛాతీ మీద కొడుతూ మనిషివేనా రావణ్, అసలు సున్నితత్వమే రాదని ఏడుస్తూ అరుస్తుంది నయన. నయన మీదికి చేరిన నీల్ నేను పిలిచినప్పుడే వచ్చుంటే ఇప్పుడు ఇలా మూలిగేదానివే కాదు కదే అని అన్నాడు నీల్. నీల్ బుగ్గ కొరికింది కోపంతో నయన. నువ్విలా సై అంటే సై అన్నట్టుగా నన్ను రెచ్చగొడితే నువ్వే బాధపడాలి బేబీ డాల్ అని అంటాడు నీల్. నీల్ని చూసి ఏడుపు మూక వేసింది నయన. నవ్వాడు నీల్. నీల్ మీదకి నయన చేరి తన పూర్తి బరువును మోపి అతని ఛాతీ మీద తల పెట్టుకొని పడుకుంది నయన. వీపు నిమురుతూ కోపం పోయిందా అని అడుగుతాడు నీల్. ఎప్పుడో పోయిందిరా బంగారం, నువ్వలా క్యూట్గా బ్రతిమాలుతుంటే నచ్చి బెట్టు చేశానని అంది నయన. ముదిరిపోయావే కుట్టి అని నడుముకి వేళ్లతో చక్కిలి గింతలు పెడతాడు నీల్. నవ్వుతూ నీల్ స్టాప్ అని మెలికలు తిరుగుతోంది నయన. బెడ్ మీదకు చేర్చి నవ్వుతున్న నయనను చూసి వేలుతో జుట్టుని చెవి వెనక్కి సర్ది చెక్కిలిని నిమురుతూ ఆమెనే చూస్తాడు నీల్. ఓయ్ డాన్స్ ఆప్, ఏంటలా చూస్తున్నావని కళ్ళు ఎగరేస్తుంది నయన. I love you అని ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దిచ్చాడు నీల్. నీల్ గరుకు చెంపను ఆమె అరచేత్తో నిమిరి దగ్గరికి లాక్కొని బుగ్గ మీద పెదాలను తాకిచ్చి I love you too Ravan, నా ఊపిరి ఉన్నంత వరకు అని అంటుంది నయన. సీరియస్గా చూశాడు నీల్. ఊరికే అన్నాను, నిద్రొస్తోంది రారా మొగడా అని నీల్ మిన్ను మీదకి లాక్కొని తల నిమురుతూ వెయిట్ పెరిగావు రావణ్, జిమ్ ఎక్కువగా చేస్తున్నావు కదా అని నీల్ బాడీను తడుముతుంది నీల్. మేబీ అని ఆమె గుండెల మధ్యలో పడుకున్న నీల్ నయన చేతివేలను లాక్ చేసి పిట్టలా ఉన్నా మోస్తావు కదే అని అన్నాడు నీల్. నా మొగుడు నాకు బరువేలా అవుతాడమ్మా, కానీ ఈ 6 ప్యాక్ 8 ప్యాక్ వద్దు. నువ్వు బయటికి వెళ్తే ఎన్ని కళ్ళు నీ బాడీని చూస్తాయో తెలుసా? అసలే ఈ కాలం అమ్మాయిలకి మంచి టేస్ట్ ఉంది, అందమైన అబ్బాయి కనిపిస్తే చాలు చూపులతో గుచ్చుతారు నీల్ అని అంటుంది నయన. నేను బాడీ మెయింటైన్ చేస్తున్నది అమ్మాయిలను పడేయడానికా అని అడుగుతాడు నీల్. కాదనుకో, కానీ నువ్వు నాకు మాత్రమే హాట్గా కనిపించాలి నీల్, అందరికీ కాదని అంటుంది ముద్దుగా నయన. నవ్విన నీల్, నువ్వు తప్ప నాకింకెవరూ కూడా కనిపించర్లే, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు చాలా డేర్ అండ్ డాషింగ్ కాబట్టి నేనేంటో తెలిసి కూడా నన్ను లవ్ చేశావని అన్నాడు నీల్. దెప్పుతున్నావు కదా నన్ను అని అంటుంది నయన. లేదే, ఫ్యాక్ట్ చెప్పాను, మా మామ్ దగ్గర హైడ్ చేసిన నువ్వు మాత్రమే ఆల్మోస్ట్ నన్ను పూర్తిగా చూసావు. అయినా ప్రేమించి మీ అప్పాతో ఫైట్ చేసి ఈరోజు మిస్సెస్ నైనా నీల్ యజ్ఞేష్ లాగా నా పక్కలో ఉన్నావు. సో నువ్వు డేరే కదా బేబీ డాల్ అని అంటాడు నీల్ నవ్వుతూ. నీల్ ఒకటి అడగనా అని అంది నైనా. నీకు పర్మిషన్ అక్కర్లేదని చెప్పాను కదే. గుండెలు నిండుగా ఊపిరి తీసుకొని అయినో నువ్వు నేను మన పాప ఎంత టఫ్ అండ్ స్పర్శ సిచ్యువేషన్ని ఫేస్ చేశామో, మన ఫ్యామిలీ కూడా సఫర్ అయ్యింది. దానికి కారణం నువ్వే అని అనను, కానీ నీ ప్రొఫెషన్నే కారణం కదా నీల్. నువ్వు ఇలా ఉండటం నాకు ఇష్టం లేదురా. ఇప్పుడు నాతో పాటు నీ గురించి ఆలోచించడానికి, వర్రీ అవ్వడానికి నువ్వు 1 అవర్ కనిపించకపోతే ఏడ్చే నీ బేబీ కూడా ఉంది. ఇకనైనా ఈ ప్రొఫెషన్ మానేయొచ్చు కదా నీల్ అని అడిగింది నైనా. నయన చుట్టూ చేయేసిన నీల్ లేట్ అయ్యింది పడుకోనైనా అని అంటూ దగ్గరికి లాక్కొని కూతుర్ని చూశాడు నీల్. ఆ టాపిక్ గురించి నీల్కు మాట్లాడడం ఇష్టం లేదని అర్థం చేసుకున్న నయన కళ్ళు మూసేసింది. నయన వీపు నిమురుతూ ఆమె ముఖంలోకే చూశాడు. బెడ్ మీద చేరి తన బెడ్ దిగిన నీల్ సిగరెట్ వెలిగించి నిద్రపోతున్న పాపనే చూస్తాడు. అతని ఆలోచనలు స్థిరంగా లేవు. ఒక్క ఇన్సిడెన్స్ నయనను వరస్ట్ సిచ్యువేషన్లోకి నెట్టేసింది. నయననే చూస్తూ అలా ఎలా వదిలేస్తాను బేబీ డాల్, నేను నిన్ను ఎలాంటి సిచ్యువేషన్లో అయినా నేను చూశాను, మర్చిపోతానా? నా బేబీ, నా ప్రిన్సెస్ పుట్టగానే తల్లి స్పర్శకు కూడా నోచుకోలేదు. ఎంతలా ఏడ్చిందో అది నాకు మాత్రమే తెలుసు. నిన్ను మార్చుకోవడానికి నాలో నేను ఎంతలా నలిగిపోయానో నాకు మాత్రమే తెలుసు. అన్నీ దాటుకొని నేను ఇక్కడ వరకు వచ్చాను. I am not give up type. నాకు అడ్డొస్తే అడ్డంగా నరుకుతాను. ఈ ఫీల్డ్ నేను ఎంచుకున్న దారి. ఒక్కసారి నా అసమర్థత అలాంటి పరిస్థితి వచ్చింది, ఇంకోసారి రానివ్వను. It's my promise నైనా. ఆ రషీద్ ఎక్కడున్నా వెతికి మరీ చంపి వాడికి నరకం చూపించి మరీ చంపుతాను అని ఆమెనే చూస్తూ మనసులో అనుకున్నాడు నీల్. కాసేపు వరకు ఆలోచనల మధ్య సమయం గడిపిన నీల్ నయనను హాస్పిటల్లో బిజీ చేయాలని అనుకుంటూ బెడ్ మీద వాలాడు. నిద్రపోతున్న నయనం చూసి గుండెల మీదున్న తాళిని చూసి నవ్వుకుని దానికోసం నయన పడిన పాటలు గుర్తొస్తే నవ్వుకున్నాడు నీల్. నీల్ నీల్ మత్తుగా కళ్ళు తెరిచిన నీల్ ఎదురుగా అప్పుడే స్నానం చేసి పూజ కూడా చేసి నుదుటిన కుంకుమతో ఉన్న నయనం చూసి ఏంటే అని అడిగాడు నీల్. నువ్వు ముందు ఇదేంటో చెప్పు, ఇప్పుడు హాట్ టాపిక్ నీల్ బాయ్ అని ఐప్యాడ్ చూపిస్తూ ఉంది నయన. చేతిలోకి తీసుకొని చూశాడు నీల్. మినిస్టర్ పరిగెత్తడం, నీల్ను వీడియో తీసే ధైర్యం ఎవరికీ లేకపోవడంతో అతను నడి రోడ్డుపై చనిపోవడం మాత్రమే కనిపిస్తూ ఉంటే స్క్రీన్ జూమ్ చేసి సైడ్ స్మైల్ ఇచ్చాడు నీల్. నయన నీల్ని సీరియస్గా చూస్తోంది. ఎవరితను బేబీ డాల్? పాపం కుక్కచావు చచ్చాడు. పాపం చూస్తే జాలేస్తోంది కదా నయనా. అయినా పొద్దు పొద్దున్నే ఇలాంటివి నువ్వెందుకు చూస్తున్నావు నైనా? పోయి బ్యాలెన్స్ పూజ చేసుకోపో అని ఇంకా నిద్రపోతున్న కూతురు పక్కన చేరాడు నీల్. నిజంగా దీనికి నీకు సంబంధం లేదా అని సీరియస్గా చూస్తూ అడిగింది నయన. కళ్ళు తెరిచి నయననే చూస్తూ, నయన ముందే మనసులో భయాలతో సహవాసం చేస్తుంటే, నో వాడెవడో కూడా నాకు తెలియదు. I am a good boy.
నన్ను ఇన్వాల్వ్ చేయకని విసుగ్గా అన్నాడు నీల్. అతను మినిస్టర్ నీల్. మన మ్యారేజ్ కూడా వచ్చారు. నువ్వింత కూల్గా చెప్తుంటే నాకు నమ్మాలనిపించడం లేదు. ఇంత క్రూయలవుతున్నావురా నువ్వు. గుడ్ బాయ్ ఏంటి హెల్ బాయ్ అని బాధగా అంది నయన. నయనం చూసి పైకి లేచిన నీల్, నాకంటే డేంజరస్ మనుషులు బయట చాలామంది ముసుగులు కప్పుకొని తిరుగుతున్నారు. ఎవడైనా లేపేసి ఉండొచ్చు కదా. నీ పిచ్చి అనుమానంతో ఈ వరల్డ్లో పోయే ప్రతి ప్రాణం నా అకౌంట్లో వేయాలని చూడకు బేబీ డాల్ అని అన్నాడు నీల్. నిజంగా నీ పని కాదుగా ఇది అని నయన అమాయకంగా చూస్తూ అడిగింది నీల్ని. ఏయ్ నమ్మవా నన్ను? నైట్ పోనీలే పాపం అని ఉన్న ఒకగానొక్క వైఫ్ ఏడుస్తున్నావనే మధ్యలోనే పని ఆపేస్తే ఇప్పుడు నోరు లేస్తోందేంటని నీకు ఇలా కాదే అని అంటూ చెయ్యి పట్టుకుని బెడ్ మీదకు లాగి ఆమె మీద వాలాడు నీల్. నీల్ చెంప నిమురుతూ, నువ్వు మారడమే కావాలి నాకు, కానీ అది జరగదని నువ్వు అంటుంటే భయమేస్తోందిరా అని అంటుంది నయన. నయన నుదుటి మీద కుంకుమను సరిచేస్తూ, నేను మారుతాను కానీ ఇప్పుడు కాదు, అనవసరపు భయాలు పెట్టుకొని స్ట్రెస్ తీసుకోకు నయనా. నాకింకా నా బేబీ డాల్ బాడీలా నీ బాడీ కనిపించడం లేదు, ముందు వెయిట్ పెరగడం దృష్టి పెట్టు అని అంటాడు నీల్. బరువు పెరిగితే నీకే కష్టం, రోజు నన్ను ఎత్తుకొని తిప్పేది నువ్వే అని అంటుంది నయన. రాత్రులు నా బరువును మోస్తున్నది నువ్వే కదా, కాబట్టి ఎత్తుకొని తిప్పడంలో తప్పులేదు బేబీ డాల్ అని అన్నాడు నీల్. ఛీ, నువ్వు చెడిపోయావు నీల్ అని నయన అంది. చెడగొట్టింది ఎవరంట, మీ అప్పనా? నీల్, ఎప్పుడు మా అప్పనే ఎందుకంటావు? మా అప్ప మారిపోయాడు, ఇప్పుడు ఆయనకి మోస్ట్ ఫేవరెట్ అల్లుడివి నువ్వే అని అంది నయన. అది సరే కానీ మార్నింగ్ కిస్ ఇచ్చి మొగుడిని లేపాలని లేదే నీకు అని చీర లోపల నుంచి నడుముని నిమురుతూ అడిగాడు నీల్. పెట్టాలంటే ఒక రూల్, నా నడుముని పిప్పి చేయకూడదు, బైట్స్ ఇవ్వకూడదు, జస్ట్ స్మూత్ కిస్ లాగా ఉండాలి అని అంటుంది నయన. రాత్రి తన ముద్దులకి కందిన నయన కింద పెదవిని చూసి నవ్విన నీల్ డీల్ అని అంటాడు. నీల్ మెడ చుట్టూ చేతులేసి ఇద్దరి పెదవులను ఏకం చేసిన నయన నీల్ నుండి కూడా స్మూత్ అప్రోచ్నే రావడంతో స్వీట్ కిస్ను ఫీల్ అయ్యి ఇంకలే కాఫీ తెచ్చానని అంటుంది నయన. పైకి లేచిన నీల్ నయనకు చెయ్యి అందించి లేపాడు. చీరను సరిచేసుకున్న నయనం చూసి చెయ్యి తీయవే అని అన్నాడు నీల్. నయన చేతులు అడ్డుగా తీస్తే కొంగును పక్కకు జరిపిన నీల్కు నాభి దగ్గర అతని ఘాట్లు స్పష్టంగా కనిపిస్తాయి. కమిలిపోయి చూడగానే బాధగా అనిపిస్తే దగ్గరకు తీసుకొని సారీ, నైట్ కొంచెం వైల్డ్గా బిహేవ్ చేశానని కూతురికి రాసే మాయిశ్చరైజర్ రాసి గుండెల దగ్గర పెట్టిన ఘాటు గుర్తు రావడంతో బ్లౌజ్ను కిందకు లాగి అక్కడ కూడా అప్లై చేశాడు నీల్. నీల్ బుగ్గకు ముద్దిచ్చి మామయ్య నిన్ను లేచాక పిలవమని చెప్పారని అంటుంది నయన. అని టేబుల్ మీద ఉంచిన కాఫీ కప్ తీసుకున్నాడు నీల్. నీల్ చల్లగా అయిపోయింది, ఇటివ్వు ఇంకొకటి తెస్తానని అంటుంది నయన. నో నీడ్ అని చల్లగా అయిపోయిన కాఫీని 3 గుటకల్లో తాగేసి ఖాళీ కప్ని నయన చేతుల్లో ఉంచి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు నీల్. ఆ లోపు పాపలేస్తే కిందకు తీసుకొచ్చి వచ్చిన నయన మధు గారి చేతికిస్తే తల్లి లతా హెల్ప్తో వంట చేస్తూ ఉంటుంది నయన. ఇప్పటికైనా వంట నేర్చుకోవే అని తల్లి అంటుంటే పాపకు పాలు తాగిస్తూ ఉన్న మధు గారు తనకు అవసరం లేదులే వదిన, నెమ్మదిగా నేర్చుకుంటుందిలే, అయినా ఇక్కడ లతా నేను ఉన్నాం కదా, ప్యాలెస్లో ఆసిఫ్ షెఫ్స్ని ఉంచాడు, 24 అవర్స్ అందుబాటులోనే ఉంటారు అని వెనకేసుకుని వస్తే నయన తల్లి వైపు చూసావా అన్నట్టు గర్వంగా చూస్తుంది. కూతురి అదృష్టానికి నవ్వుకున్న సుమిత్ర అందరినీ బ్రేక్ఫాస్ట్ కోసం పిలిస్తే ఫ్రెష్ అయిన నీల్ కిందకొచ్చాడు. స్టెప్స్ దిగుతూ సీరియస్గా కాల్ మాట్లాడుతూ వస్తున్న నీల్ని చూసి నీల్ అని మహేంద్ర గారు పిలిస్తే కాల్ కట్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర చైర్లో కూర్చున్న నీల్ తండ్రి ఒడిలో కూర్చొని తాత మీసాలను లాగుతున్న కూతుర్ని చేతిలోకి తీసుకొని ఎస్ డాడ్ అని అన్నాడు నీల్. నీల్ని చూడగానే బుజ్జిది ఎంగిలి రాస్తూ బుగ్గలను తడిపేస్తే నా బంగారం అని ముద్దాడి ఒడిలో కూర్చోబెట్టుకుని బ్రేక్ఫాస్ట్ తినిపిస్తాడు నీల్. తండ్రి మౌనంగా చూస్తుంటే తినండి మామయ్య అన్న నయన గొంతుకు నువ్వు కూర్చో తల్లి అని ఆయన తింటారు. కూతురికి తినిపిస్తూ తను 2 ఇడ్లీలు తిన్న నీల్ జ్యూస్ గ్లాస్ తీసుకుని పాపకు తాగిస్తూ తను కూడా తాగి ఎత్తుకొని ముద్దు పెట్టుకొని నయన వైపే చూస్తాడు నీల్. హ్యాండ్ వాష్ చేసుకొని పాపని తీసుకుంది నయన. కొంచెం వర్క్ ఉంది, ఈవినింగ్ వచ్చేస్తాను, టేక్ రెస్ట్ అని అంటూ నయన చెంపను అరచేత్తో తాకి ముందుకు నడిస్తే వెనకాల వెళ్ళిన మహేంద్ర నీల్ నీతో ఒకసారి మాట్లాడాలని అంటారాయన. ఆగిన నీల్ ఏంటి డాడ్ అని అడుగుతాడు. కథ ఇంకా ఉంది. మరి నీల్కి మహేంద్ర ఏం చెప్పబోతున్నాడు? మరోపక్క నీల్ తన పాపకి నామకరణం చేయాలనుకుంటున్నాడు. ఈ టైంలో రషీద్ ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా? మరి నైనా కోరుకున్నట్టుగానే నీల్ తన డాన్ వృత్తిని మానేస్తాడా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.